జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City Phase 2 open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, 100% వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City Phase 2, Kothuru road, cancer hospital వెనుక, 14వ division, Eluru. Contact 9848233117, 9848155444.
రైతులకు నష్టం కలిగించే భూ యాజమాన్య హక్కుల చట్టం 2022 రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ చట్టం కాపీలను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో దెందులూరు మండలం పోతునూరులోని రామాలయం సెంటర్లో భోగిలో వేసి దగ్ధం చేసి రైతులు నిరసన వ్యక్తం చేశారు. రైతుల హక్కులను హరించి భూ యాజమాన్య హక్కుల చట్టాన్ని రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల అధ్యక్షులు గండి రాజా, మండల కార్యదర్శి సున్నా వెంకట్రావు, గంగుల రాజు, నున్నా దుర్గారావు, నున్నా లక్ష్మణరావు, చెల్లా బాలస్వామి, కొల్లా కృష్ణ, బెల్ల వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేట్ కంపెనీలకు రైతుల భూములు కట్టబెట్టే చట్టాన్ని, అంబానీ అదానీ కంపెనీలకు రైతుల భూములు కట్టబెట్టే చట్టాన్ని వర్ధిల్లాలి. రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం ఐక్యత, రైతుల ఐక్యత. రద్దు చేయాలి భూ హక్కుల చట్టాన్ని, రైతులకు నష్టం కలిగించే భూ హక్కుల చట్టాన్ని వర్ధిల్లాలి. రైతు సంఘం, రైతు సంఘం. భూ హక్కుల చట్టాన్ని, భూ హక్కుల చట్టాన్ని, రైతులకు ప్రజలకు నష్టం కలిగించే భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలి. భూ హక్కుల చట్టాన్ని, భూ హక్కుల చట్టాన్ని అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కుల చట్టాన్ని, కేంద్రం ఆమోదంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కుల చట్టాన్ని, భూ హక్కుల చట్టాన్ని వర్ధిల్లాలి సంఘం, రైతు సంఘం. రద్దు చేయాలి భూ హక్కుల చట్టాన్ని, భూ హక్కుల చట్టాన్ని, రైతుల భూ హక్కులు హరించే భూ హక్కుల చట్టాన్ని, రైతుల భూ హక్కుల. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భూ హక్కుల చట్టం సంబంధించిన పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ జిరాక్స్ కాపీల్ని ఇవాళ భోగి మంటల్లో వేసి తగలబెట్టడం జరుగుతూ ఉన్నది. అంటే కేంద్ర మోడీ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏదైతే నీతి ఆయోగ్ ఆదేశాల మేరకు తయారు చేసిన మోడల్ చట్టాన్ని ఇవాళ భూ హక్కుల చట్టాన్ని, అంటే ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉన్నదో ఇది రైతులకి ప్రజలకి తీవ్ర నష్టం కలిగించే చట్టంగా ఉన్నది. ఈ చట్టానికి వ్యతిరేకంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉన్నది. అయినా సరే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ చట్టాన్ని రద్దు చేసే పరిస్థితి కనబడట్లేదు. ఇప్పటికి ఇంకా విధి విధానాలను రూపొందించాల్సిన అవసరం ఉన్నది. ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే ఇవాళ రైతులు తమ భూమికి సంబంధించిన హక్కుల్ని వాళ్ళు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఇవాళ కార్పొరేట్ కంపెనీలకి రైతుల భూముల్ని కట్టబెట్టే దానికోసమే ఇవాళ నీతి ఆయోగ్ ఇట్లాంటి చట్టాన్ని తయారు చేసింది. ఆ చట్టాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి చూస్తా ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఏదైతే ఇప్పటికే సమగ్ర భూ సర్వే జరుగుతా ఉన్నది, ఈ సమగ్ర భూ సర్వేలో అనేక రైతుల సమస్యలు వస్తా ఉన్నాయి. ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చూపడం లేదు. భవిష్యత్తులో ఎవరు కూడా రైతులు అనేవాళ్ళు కోర్టులకు వెళ్లి తమ భూ సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి వీలు లేకుండానే ఈరోజు ఈ చట్టాన్ని రూపొందించారు. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి అందరికీ తెలుసు. కాబట్టి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆ సమస్యలు ఏమాత్రం కూడా పరిష్కారం చేయలేదు. మరి అట్లాంటి సమస్యల్ని ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంటే పరిష్కారం చేస్తున్నట్లుగా ఇవాళ చట్టంలో నిబంధనలు రూపొందిస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. కాబట్టి రైతులు తమ భూములకు సంబంధించిన హక్కులు కోల్పోయే విధంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇదే పోతునూరు గ్రామంలో అమరవీరుడు కొమ్మారెడ్డి సత్యనారాయణమూర్తి గారు ఆ రోజున రైతుల భూమి హక్కుల కోసం, భూమి కోసం జమీందారికి వ్యతిరేక పోరాటాన్ని ఈ కేంద్రంగానే ఆయన నడిపారు. అట్లాంటి పోరాటాలకి కొమ్మారెడ్డి సత్యనారాయణమూర్తి గారు లాంటి నాయకులు ఇవాళ అమరవీరులు ఇవాళ త్యాగాలతోటి రైతులకు అనేక హక్కులు వస్తా ఉంటే హక్కుల్ని హరించే విధంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. అందుకే ఇవాళ కొమ్మారెడ్డి సత్యనారాయణమూర్తి గారు లాంటి అమరవీరుల స్ఫూర్తితోటి ఈ భూ హక్కుల చట్టానికి వ్యతిరేకంగా రైతాంగం పెద్ద ఎత్తున తిరగబడాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జీవి మాల్ ఆషాఢం కేజీ సేల్. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై 1+1, 1+2 offers. Men's wear pi 1+1, 1+2 and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru.